Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం, అనేక సక్సెస్ టిప్స్ కూడా తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయేది లాస్ట్ వీడియోలో one ten nineteen twenty eight డేట్స్లో పుట్టిన వాళ్ళు జాన్లో పుడితే ఏ ఫీల్డ్స్లో వెళ్తే చక్కగా సక్సెస్ అవుతారో తెలుసుకున్నాం. మరి ఇప్పుడు February first tenth nineteen twenty eight ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు? జాన్లో పుట్టిన వాళ్ళకి కొంచెం స్లో గ్రోత్ ఉంటుంది, కానీ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు చాలా షార్ప్ ఉంటారండి. ఏ విషయాన్ని చూసినా టక్కని పట్టేస్తూ ఉంటారు. వీళ్ళకి జనరల్గా ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద కంపెనీస్లో చైర్మన్స్గా ఉండడం, కరస్పాండెంట్గా ఉండడం, లేదా అంటే ఎక్కువ శాతము కొన్ని ఫేమస్ కంపెనీస్కి మేనేజర్స్గా ఉంటూ ఉంటారు. అంటే మేనేజింగ్ డైరెక్టర్ కానీ మేనేజర్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తరచూ కెరియర్లో బ్రేక్స్ వస్తూ ఉంటాయి. వన్ కానీ ఫిబ్రవరి ఫస్ట్ పుట్టిన వాళ్ళకి, ముఖ్యంగా ఫిబ్రవరి టెన్త్ ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఫస్ట్ హాఫ్ అంతా చాలా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ అంటే థర్టీ ఇయర్స్ వరకు చాలా బెస్ట్గా ఉంటుంది. సెకండ్ హాఫ్లో అనేక అబ్స్ట్రక్షన్స్ వచ్చేస్తుంటాయి. ఎందుకంటే మీరు ఓల్డ్ చేసిన ఫర్మ్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసి అది మానేయాల్సి వస్తుంది. తర్వాత జాబ్కి చాలా గ్యాప్ వచ్చేస్తుందండి ఫస్ట్ ఫిబ్రవరి టెన్త్ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు. బట్ నైన్టీన్త్ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఉంటారు, ఎక్కువ ఫారెన్లో అట్లా సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్ సర్కిల్ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటారు. కానీ వీళ్ళ చేతిలో చేతితో ఎవరికైనా డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి రావు, అవి జాగ్రత్తగా చూసుకోండి. మరి ఫిబ్రవరిలో వన్ డేట్లో పుట్టిన వాళ్ళకి రిలేటెడ్ ఫీల్డ్స్ మనం తీసుకున్నట్టయితే ఏ ఫీల్డ్లోనే వెళ్ళొచ్చు. టెక్నికల్ ఫీల్డ్స్ అయితే చాలా బాగుంటాయి, అడ్మినిస్ట్రేషన్, అలాగే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వచ్చు. బిజినెస్ పరంగా తీసుకున్నట్టయితే జాగ్రత్త చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోండి. ఫుడ్ ఐటమ్స్ కొంతవరకు షూట్ అవుతాయి, గోల్డ్ రిలేటెడ్ బిజినెస్ కానీ, మరి ఏమైనా ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి సంబంధించిన బిజినెస్లు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఈ ఫీల్డ్స్ అయితే మీకు చాలా పాజిటివ్గా ఉంటుంది. మరి నెక్స్ట్ వీడియోస్లో ఎవరైతే March first, March tenth, March nineteen ఈ డేట్స్లో బోర్న్ అవుతారో వాళ్ళు ఏ ఫీల్డ్లో వెళ్తే చక్కగా సక్సెస్ సాధిస్తారు, ఇలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి RAJASUDHA.